ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే చివ్వెంల గ్రామంలో, చివ్వెంల చివ్వెంల మండలంలోనే కాదు నియోజకవర్గంలో కూడా మొట్టమొదటి ఇల్లు. ఎందుకంటే పట్టాలు మనం నిన్న మొన్ననే ఇచ్చుకున్నాం పట్టాలు అన్నీ. ఈరోజు షేక్ సోనీ గారు, వైఫ్ ఆఫ్ షేక్ చాంద్ గారి వారి పట్టా ఇచ్చినారు. వారు ఈరోజు వారి ఇంటికి ముగ్గు పోయామని చెప్పి నన్ను ఆహ్వానించినారు. ఈరోజు ఎన్ని కార్యక్రమాలు ఉన్నా కానీ తప్పకుండా, ఎందుకంటే ఇది ఈ మండలంలో నేను అనుకుంటున్నాను గత పది పదకొండు సంవత్సరాల నుంచి ఎన్నడూ కూడా ప్రభుత్వ పరంగా ఒక ఇల్లు నిర్మించిన దాఖలాలు లేవు. అందుకోసమే చాలా సంతోషం, ఎందుకంటే మొట్టమొదటి ఇంటికి ముగ్గు పోసే అదృష్టం నాకు రావడం ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వంలో చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఈ ఇంటి నిర్మాణం కూడా మేస్త్రి గారు చెప్పిన రెండు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి చాలా సంతోషం. ఎందుకంటే ప్రభుత్వం ఈసారి ఏదైతే నిబంధనలు పెట్టిందో ఆరు వందల ఎస్ఎఫ్టీ వరకు ఇల్లు కట్టుకోవచ్చని, దానికి కారణాలు ఎందుకంటే ఇంతకుముందు ఇల్లులు కట్టుకున్నప్పుడు కొందరు పెద్ద పెద్ద ఇల్లులు వాళ్ళు బునియాదులు తీసుకొని స్లాబులు పోసుకొని ఇల్లు కంప్లీట్ చేసుకోలేకపోయిన ఆలోచనతోటి ప్రభుత్వం ఏమందంటే ఆరు వందల ఎస్ఎఫ్టీ వరకు పరిమితం చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షల రూపాయలు ఏదైతే వస్తున్నదో అంత అందులోనే ఇంటి నిర్మాణం పూర్తి అవుతుందని చెప్పి భావించి ఈరోజు ఆ గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. అందుకోసమే ప్రతి సోమవారం కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు కట్టించుకొని ఫేజ్ వైజ్ కనుక వాళ్ళు అప్లై చేసినట్టయితే ప్రతి సోమవారం కూడా ప్రభుత్వం కాంట్రాక్టర్లకు నిధులు విడుదల చేసినా చేయకపోయినా బీదోలకు మాత్రం ప్రతి సోమవారం కూడా ఏవైతే బిల్లులు పెండింగ్ ఉన్నాయో ఇంటి బిల్లుల విషయంలో ఖచ్చితంగా క్లియర్ చేస్తుంది. ఇది ఒక మంచి శుభ పరిణామం. వారికి కూడా భగవంతుడు ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని చెప్పి, అల్లా ఆశీస్సులు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఇల్లు అతి త్వరలో పూర్తి చేసుకోవాలని, పూర్తయిన సందర్భం కూడా తప్పకుండా ఆ రోజు కూడా వస్తానని చెప్పి, వీలైతే నాన్నగారిని కూడా తీసుకొని వస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మరోసారి మీకు ఇంటి ఏదైతే బునియాది కార్యక్రమం తీసినందుకు ముగ్గు పోసే కార్యక్రమంలో మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ పక్షాన.
నాలుగు గంటలకు. అన్న ఒకసారి.
సూర్యాపేట నియోజకవర్గంలో చివ్వెంల మండల హెడ్ క్వార్టర్లో నియోజకవర్గంలోనే పైలట్ ప్రాజెక్టు మండలానికి ఒక విలేజ్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మొట్టమొదటి ఈరోజు భూమి పూజ నిన్ననే పట్ పట్టాలు ఇవ్వడం జరిగింది. సోనీ గారు నిన్ననే పట్టాలు తీసుకోవడం జరిగింది. మొట్టమొదటి ఇల్లు సర్వోత్తమ్ రెడ్డి గారి చేతుల మీదకి వెళ్ళి ఈరోజు ఈ బునాది తీసే కార్యక్రమం పెట్టుకోవడం అభినందనీయం. ఇదే విధంగా నిన్న మొన్న జరిగిన ఈ పట్టాల పంపిణీ కార్యక్రమంలో అందరూ కూడా సోనీ గారిని స్ఫూర్తి చేసుకొని స్ఫూర్తితోటి తొందరగా గృహాలు నిర్మించుకోవాలి. మీరు ఈ గృహ నిర్మాణంలో మీకు ఎలాంటి అవకతవకలు ఉన్నా, ఏదైనా ఇబ్బందులు జరిగినా కూడా మేము వాటిని పరిష్కరిస్తానికి సిద్ధంగా ఉన్నాం. బిల్లు విషయంలో కూడా ప్రభుత్వం నామ్స్ ప్రకారం కట్టండి, ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం కట్టండి, లేకుండా అనవసరంగా చికాకులు తప్పించేం కాదు. వాళ్ళు ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చారో నాలుగు వందల గజ నాలుగు వందల నాలుగు వందల పైన నుంచి ఆరు వందలు లో లోపట నిర్మాణం చేసుకోవాలని చెప్పి కోరుతూ వారికి మరొకసారి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన అభినందన తెలియపరుస్తా ఉన్నాం.
సేఫ్టీ నుంచి లోపు అన్న చేతులు పెడు.
అన్న అన్న పార వేసి ఒకసారి ఇటు చూడండి. రైట్.
రైట్, వస్తాం వస్తాం. కొంచెం ఇటు తిరగండి ఉండమ్మా, ఇటు తిరిగి ఉండండి.
కొద్దిగా తిరగమ్మా, పిల్లల్ని కూడా రమ్మా, అలా పిల్లల్ని
అటే అటే.
సైడ్కి ఉండి పిల్లల్ని కూడా రమ్మా, పిల్లల్ని రమ్మా.
పది నిమిషాలు.
आईसिस को सबको भी बहुत शुक्रिया है। हमें शुरू करने का है काम शुरुआत से पहले सोहत रेड्डी साहब को, वेना रेड्डी साहब को, दामोदर रेड्डी साहब को, वीरन्ना साहब को, सबको भी मेरे तरफ से बहुत शुक्रिया है, ధన్యవాదాలు है।
దామోదర్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.